హన్మకొండ జిల్లా ఆత్మకూరులో ఎమ్మెల్యే రేవూరి ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల సమావేశంలో డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. మరియు హన్మకొండ కాంగ్రెస్ భవన్లో ముఖ్య నాయకులతో నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. తెలంగాణ స్టేట్ వక్ఫ్ చైర్మన్ అజ్మత్ ఉల్లా, హన్మకొండ జిల్లా SC department chairman doctor Perumandla Ramakrishna తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ, వరంగల్ పార్లమెంట్ ఎలక్షన్కి టైం తక్కువ ఉంది. ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేపించే బాధ్యతగా ప్రతి ఒక్కరూ తీసుకున్న గడప గడపకు మహిళా నాయకురాలు, నాయకులు ఊరూరా వాడవాడలో ప్రచారం జోరుగా కొనసాగించాలని అన్నారు. ప్రతి బూత్ నుంచి గాని, డివిజన్ నుంచి గాని, గ్రామ మండల వారీగా అత్యధిక మెజారిటీ కడియం కావ్యకి తీసుకురావాలని, లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా వరంగల్ కోటపై ఎగురవేయాలని వారు కోరారు. 10 సంవత్సరాలు తెలంగాణను దోచుకుందని, నీళ్లు నియామకాలు ఇచ్చింది ఏమీ లేదని, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు వారి స్వలాభానికి పనిచేసుకుని ప్రజలను పట్టించుకున్న దాఖలు లేవని అన్నారు. డబుల్ బెడ్రూమ్ అన్నాడు. డబుల్ బెడ్రూమ్ కట్టి 7 సంవత్సరాలు అవుతున్నా పంచదాకాలు ఒప్పుకోలో ఎమ్మెల్యే వారి జేబులు నింపుకున్నారు తప్ప వరంగల్ ప్రజలకు చేసిందేమీ లేదని అన్నారు. ఇక బీజేపీ ప్రభుత్వానికి వస్తే కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ శాంక్షన్ ఉన్నా ఇప్పటి వరకు అమలు చేయలే. ఉన్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీని తీసివేస్తామని అన్నారు. హైదరాబాద్ తర్వాత రెండవ రాజధాని కావలసిన వరంగల్ మహానగరాన్ని పట్టించుకున్న దాఖలు లేవని, బీజేపీ ప్రభుత్వం భారతదేశానికి ఇచ్చింది గాడిద గుడ్డేనని చెప్పుకొచ్చారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్క ఓటర్కు తెలియజేయాలని సూచించారు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం ఖాయం, దేశం అభివృద్ధి చెందడం ఖాయం. దేశం అభివృద్ధి కావాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే దేశ అభివృద్ధి అవుతుందని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రాజు, చైర్మన్ రవీందర్, జెడ్పీటీసీ రాజు, మండల అధ్యక్షులు రమేష్, గ్రామ అధ్యక్షులు రాజు, వర్కింగ్ ప్రెసిడెంట్ కిరీటి అయోధ్యవాసు సుదర్శన్, తెలంగాణ పేదల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సింగారపు ప్రేమ్ కుమార్, హన్మకొండ జిల్లా SC cell general secretary MV Lazarus, Bheemadevarapalli SC cell మండల అధ్యక్షుడు తాళ్లపల్లి కిరణ్, జిల్లా నాయకులు మహేష్ గౌడ్, ప్రమోద్ రాజు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్య అతిథులు, మన శాసనసభ్యులు పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, గ్రామ సర్పంచ్ రాజు గారికి, జడ్పీటీసీ రాజు గారికి, పిఎస్సీఏ చైర్మన్ రవీందర్ గారికి, వాసు గారికి, మండల అధ్యక్షులు రవీంద్రన్న గారికి, రాజు గారికి, గ్రామాధ్యక్షులు సామ్యల్ మామ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా ప్రాణ సమానమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ నా శిరస్సు వంచి నా గ్రామస్తులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా.
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పక్షాన పోరాడే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే అభివృద్ధికి ఒక సూచకం. మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మనందరికీ ఇంటింటికి, ఊరు ఊరికి కూడా ఇందిరమ్మ ఇల్లు మన పేదోళ్ళందరికీ వచ్చినాయి. వచ్చినాయా అమ్మా? ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా తల్లి? వచ్చినాయా? మరి కేసీఆర్ ప్రభుత్వంలో మనకి ఇల్లు వచ్చినాయా తల్లి? రాలేదు. రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు ఇల్లు వచ్చినాయి అంటే ఉండడానికి ఒక పేదోనికి ఇల్లు కావాలి, ఒక గుడిసె కావాలి. ఆ గుడిసె ఇచ్చిండు. నీ పిల్లలు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ అంటే ప్రభుత్వమే మీకు ఉచితంగా చదువు చెప్పి పుస్తకాలు ఇచ్చి ఫీజులు కట్టి మిమ్మల్ని చదివించింది. మరి కేసీఆర్ ఆ విద్యను దూరం చేసిండు మనకు. అలాగే నీకు పానం మంచిగా లేకపోతే ఎంజిఎం దవాఖాన పోతే డాక్టర్లు ఉంటలేరు, పరీక్షలకు ఉంటలేరు అని రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి నా పేద ప్రజలు కార్పొరేట్ ఆసుపత్రిలో పోయి కూడా 10-20 లక్షలు పెట్టుకొని చేసుకునే స్తోమత నా పేద వాళ్ళకి లేదని ఆరోగ్యశ్రీ మన కోసం తీసుకొచ్చిండు. తీసుకొచ్చిండు ఆ తల్లి? ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకొని హాస్పిటల్ పోతున్నా పెద్ద పెద్ద దవాఖానకు. అగో అలాంటిది కాంగ్రెస్ పార్టీ. ఇంకా పేద ప్రజలు ఎవరైనా ఉంటే కూలి పని నాలి పని చేసుకొని బతికేటోళ్ళు, అయ్యో ఇక్కడ బతకలేకపోతున్నాం, కూలి కూడా దొరుకుతలేదు అనేటోళ్లకు నా పేద ప్రజలు ఊరిడిచి వెళ్ళిపోవద్దని 100 రోజుల ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అంటే పేదవాళ్ళు సగర్వంగా బతకాలని. కూలి పనికి పోతున్నా తల్లి? 100 రోజుల పని అందరు పోతుర్రా? 100 రోజుల పని అందరు పోతుర్రా? అంటే మీకు సంవత్సరానికి సరిపడా మీ ఊర్లోనే సగర్వంగా తలెత్తుకొని బతికేటట్టు కావాలి. వచ్చే 13వ ఎలక్షన్ లో 13వ తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటేయాలి. ఎందుకు ఓటేయాలంటే కూడా ఇప్పుడు నీకు ఇవన్నీ చెప్పిన తల్లి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు వినుడే కాదు, మీ ఇంటికి పోయి మీ ఇంటి పక్క అక్కకు చెప్పాలి, మీ ఇంటి వెనక అక్కకు చెప్పాలి, మీ ఇంటి ముందున్న అక్కకు చెప్పాలి, మీ చుట్టాలు ఎవరైనా ఉంటే కూడా ఫోన్ చేసి చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పోయినాం, అక్కడ మా ఊరి పిల్లగాడు ఉండే రామకృష్ణ అనే పిల్లగాడు, ఇగో ఇవన్నీ చెప్పిండవా, ఇవన్నీ మాకు అయితున్నాయి. బీజేపీ ప్రభుత్వం వస్తే మనకి ఏం వచ్చేది లేదు, టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే కూడా ఏం వచ్చేది లేదు. కాబట్టి అందరూ హస్తం గుర్తు కోటేస్తే పేదలందరూ సంతోషంగా ఉంటారు, దళితులందరూ, బడుగు బలహీన వర్గాలందరూ, బీసీ ఎస్టీ మైనార్టీ వర్గాలందరూ సంతోషంగా ఉంటారని మీరందరికీ ప్రతి ఒక్కొక్కరు కనీసం ఒక 20 నుండి 30 ఓట్లకు కూడా మీ చుట్టుపక్కల వాళ్ళకు, చుట్టాల పక్కలకు అందరికీ చెప్పాలి. చెప్పి కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీ తోటి మన ఎమ్మెల్యే గారిని ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో ఇంకా ఎక్కువ మెజారిటీ తీసుకొస్తేనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ నిధులు ఇచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారు. కాబట్టి మనమందరం కూడా వచ్చే ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు కోటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు మిత్రులారా.